విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్ అది పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరం. అప్పుడు ఏపీ అవ్వడానికి ఎగ్జాక్ట్గా వన్ ఇయర్ ముందు రోజులు మారాయి అని ఒక మూవీ రిలీజ్ అయింది. అది అక్కినేని నాగేశ్వరరావు గారు యాక్ట్ చేసినటువంటి మూవీ. దీనికి మరి టెంపుల్కు ఒక రిలేషన్ ఉంది. మూవీ చాలా పెద్ద హిట్ అయింది. రైతులకు రిలేట్ అవ్వడంతో మన స్టేట్ అంతా కూడా ఆల్మోస్ట్ ఈ సినిమా చూశారు. ఈ మూవీ చూడ్డానికి మనుషులు వస్తారు అనుకున్నాం, కానీ విజయవాడ మారుతి థియేటర్లో నార్మల్ మనుషులతో పాటు ఒక ఆవిడ కూడా కూర్చొని మరి మూవీ చూసింది. అది సెకండ్ చోట కావడం చోట మూవీ అయిపోయిన తర్వాత అక్కడున్న రిక్షా అతన్ని ఇంద్రకీలాద్రికి వెళ్ళాలని చెప్పి అడిగిందంట ఆవిడ. ఆ రిక్షా అతను కూడా సరే అమ్మా రండి అని తొక్కుతున్నాడు. చాలాసేపు వరకు సైలెంట్గా ఉంది అట్మాస్ఫియర్. ఆ రిక్షా అతని పేరు వెంకన్న. రిక్షాను కష్టపడి తొక్కుతున్నాడు. ఇంతలో ఎద్దొచ్చింది. వెనకాలన్న ఆమె నేను పోయి దిగిపోనా అని మొదటిసారిగా మాట్లాడిందట. అయ్యో పర్లేదమ్మా, ఈ కష్టం నాకు అలవాటే అని తొక్కుతున్నాడు. అప్పుడు టైం ఆల్మోస్ట్ పన్నెండు గంటలు దాటేసింది. అప్పుడు వెనకాల ఉన్న ఆమె, ఏంటయ్యా నీకు భయం లేదా, ఈ టైంలో కూడా పనిచేస్తున్నావు అని అడిగింది. ఎందుకు ఇలా అడిగిందంటే, ఒకప్పుడు విజయవాడలో అర్ధరాత్రి దాటిన తర్వాత ఎవ్వరు కూడా బయట తిరిగేవారు కాదట. ఎందుకంటే అప్పట్లో ఒక నమ్మకం ఉంది, ఆ విజయవాడని కాపాడే దుర్గమ్మ నైట్ టైంలో విజయవాడలో తిరుగుతూ ఉన్నదని. ఆ టైంలో బయట నిద్రపోవడం కూడా మానేసేవాళ్ళు. ఇంకా ఎవరైనా సరే బయట పడుకుంటే వాళ్ళకి గజ్జల శబ్దం వినిపించేదని చాలామంది చెప్పేవాళ్ళు. ఈవిడ కూడా నీకు భయం లేదా అని అడిగింది. అందుకు వెంకన్న రిప్లై ఇస్తూ, ఊరుకోండమ్మా, నా తల్లి దుర్గమ్మ, ఏ బిడ్డ అయినా తన తల్లి అంటే ఎలా భయపడుతున్నారు? ఆ తర్వాత సమాధానం రాలేదు వెనక నుండి. ఇంద్రకీలాద్రి నుండి దగ్గరికి వచ్చేసరికి ఏ ఇంటికి తీసుకెళ్ళాలి చెప్పండమ్మా అని అడిగాడు వెంకన్న. కానీ వెనక నుంచి ఎటువంటి రెస్పాన్స్ రాలేదు. వెనక తిరిగి చూశాడు. చూస్తే ఎవ్వరూ లేరు అక్కడ. కంగారు కంగారుగా చూస్తూ ఉంటే ఆమె ఇంద్రకీలాద్రి మెట్టు ఎక్కుతూ కనిపించింది. ఆమె డబ్బును ఇవ్వలేదని గట్టిగా అరిచాడు వెంకన్న. ఈసారి ఆమె దగ్గర నుంచి రిప్లై వచ్చింది. నీ తలపాగులో పెట్టేశా చూసుకో అని చెప్పింది. తలపాగలో ఎప్పుడు పెట్టారా ఆమె డౌట్గా తలపాగా చూసేశారు. అందులో ఒక పది రూపాయలున్నాయి. దాంతోపాటు ఒక బంగారు గాజు కూడా ఉంది. అమ్మ ఈ గాజు ఎవరిదని మెట్ల వైపు చూశాడు. అతను చూస్తూ ఉండగానే ఆమె మాయమైపోయింది. ఒకసారి వెంకన్నకు భయం వేసి గట్టి గట్టిగా అరవడం స్టార్ట్ చేశాడు. వెంటనే చుట్టుప్రక్కల ఉన్నవాళ్ళు ఏమైందని అడిగితే వాళ్ళందరికీ ఇక్కడ జరిగింది మొత్తం చెప్పాడు వెంకన్న. అప్పుడు అక్కడున్న వాళ్ళు అడిగారు, ఆమె చూడ్డానికి ఎలా ఉంది అని. అప్పుడు వెంకన్న చెప్పడం స్టార్ట్ చేశాడు. ఎర్ర చీరతో పెద్ద బొట్టు పెట్టుకొని ఉంది. ఆమె ముఖం నాకు కనిపించలేదని చెప్పాడు. ఆమె చెప్తూనే వెంకన్నకు అర్థమైపోయింది అతను ఇంతసేపు మాట్లాడింది అతని తల్లి దుర్గమ్మతోనేనని. ఇలా ఒకటి కాదు, చాలా జరిగాయి విజయవాడలో. ఒక జంతువుకి రాక్షసుడికి పుట్టిన మహిషాసురుడిని చంపడానికి దుర్గమ్మ అమ్మవారిలో ఎందుకు అవతరించారో, ముక్కు పుడక్కి ప్రపంచ అంతం అయిపోవడానికి లింక్ ఏమిటి, ఇలాంటి పూర్తి విషయాల గురించి ఈ వీడియోను మనం తెలుసుకుందాం. మహిషాసుర మర్దిని స్టోరీ. ఇది మార్కండేయ పురాణంలో ఉన్న స్టోరీ. తనువు అనే రాక్షస రాజుకి రంభ అనే రాగ అనే కొడుకులున్నారు. వీళ్ళని రంగుడు రంభుడు అని అంటారు. అయితే వీళ్ళిద్దరికీ కూడా పిల్లలు లేరు. పిల్లలు లేకపోవడంతో ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటే అతని మంత్రులు ఇలా తపస్సు చేయమని చెప్తారు. వాళ్ళు కూడా అలాగే అని చెప్పి తపస్సు చేయడానికి వెళ్తారు. తరంబుడు నీటిలోని తపస్సు చేస్తూ ఉంటే రంభుడు మాత్రం ఫైవ్ టైప్స్ ఆఫ్ పైప్ పెట్టుకొని మధ్యలో తపస్సు చేస్తున్నాడు. కొన్ని రోజులు గడిచాయి. ఇద్దరు రాక్షసులు పైగా వరప్రసాదంతో ఇద్దరికి ఇంకో ఇద్దరు రాక్షసులు పుట్టారనుకోండి. అంటే పవర్ఫుల్ రాక్షసులు పుడితే చాలా డేంజర్ అని ఇంద్రుడు వీళ్ళ తపస్సు డిస్టర్బ్ చేయాలని వాళ్ళను సభలో ఉన్న వారితో డిస్కస్ చేస్తూ ఫైర్ మధ్యలో గుడిని ఆపడం కష్టమని నీటిలో ఉన్న కరవుని అంతం చేయవచ్చని చెప్పారు. సో ఇంద్రుడు ఇంద్రుడు ఒక ముసలి రూపంలో వెళ్ళి కరముని అంతం చేస్తాడు. ఆ విషయం తెలిసిన రముడు తన అన్నను చంపిన వాళ్ళను వదలకూడదని ఇంకా అగ్నిదేవుని ఘోరంగా తపస్సు చేస్తాడు. కొంతకాలం తర్వాత అగ్నిదేవుడు రంభుడు ముందుకు వచ్చి ఏం వరం కావాలని అడిగితే దానికి రంభుడు తనకు ముల్లోకాలను జయించే కొడుకు కావాలని అడుగుతాడు. అగ్నిదేవుడు సరే అని వరమిచ్చి నీకు ముల్లోకాలను జయించే కొడుకు పుడతాడు, కానీ నువ్వు ఎవరినైతే ఫస్ట్ చూడ్డానికి ఇష్టపడతావో వాళ్ళతోనే నువ్వు కొడుకును కంటావు అని చెప్తాడు. ఇక రంభుడు చాలామంది దేవుళ్లకు తపస్సు చేయమని చాలా వరాలను అలాగే పొందుతాడు. అంతలో ఒకరు చావు లేకుండా వరం పొందుతాడు, కానీ కంప్లీట్గా చావు లేకుండా వరం ఇవ్వడు. ఒకరోజు రంభుడు యక్షుల గార్డెన్లో తిరుగుతూ ఉండగా ఒక ఫీమేల్ బఫేలోను చూడగానే ఒక దీనిని ఫీమేల్ కరుగుతుంది. దానిని అగ్నిదేవుడు వరం గుర్తొచ్చి ఈ బఫేలతోనే పిల్లాన్ని కనాలి అని అనుకుంటాడు. అయితే ఆ బఫెలో ప్రిన్సెస్ శ్యామల శాపం వలన ఈ జన్మలో బఫెల్లో పుట్టిందట. అప్పుడు రంభుడు ఒక రూపాన్ని దున్నపోతులా రాయించుకొని ఆ ఫీమేల్తోనే కలుస్తాడు. ఆ ఫీమేల్ బఫెల్లోని తీసుకొని పాతాళ లోకానికి వెళ్తాడు. తర్వాత ప్రెగ్నెంట్గా ఉన్న ఆ ఫీమేల్ బఫెల్లోకి పెద్ద దున్నపోతు నుంచి ముప్పు వాటిల్తుంది. దాని నుంచి కాపాడే ప్రయత్నంలో భాగంగా రంభుడు చనిపోతాడు. ఎందుకంటే రంభుడు అడిగిన వరంలో జంతువులను ఇగ్నోర్ చేస్తారు. సో యానిమల్ చేతిలో చనిపోతాడు అనమాట.
రంభుడు కాల్చే టైంలో ఫీమేల్ బఫెలో కూడా మంటలో దూకేస్తుంది. అప్పుడు అగ్నిదేవుడు వరం పరిచేసి ఆ మంటలో నుంచి ఒక బాబు పుడతాడు. అతని తల దున్నపోతు బాడీ మనిషిలా ఉండడంతో అతనికి మహిషాసుర అనే పేరు పెట్టారు. ఆ మహిషాసురుడు తన అనుకున్నప్పుడు తన బాడీని చేంజ్ చేసుకోగలడు. అదే విధంగా తన తండ్రి రంభుడు చనిపోవడానికి కారణం దేవతలనని, మహిషాసురుడు అన్ని లోకాలను రోడ్ చేయాలని, ఇతన్ని చంపడానికి కూడా ఎవరు వస్తారని మహిషాసురుడు ముందు నుంచి ఊహిస్తూ భయపడుతున్నాడు. సో ఇతను కూడా తపస్సు చేసి పవర్ తెచ్చుకొని స్టార్ట్ చేశాడు. అన్ని పవర్స్ వచ్చాయి. అందరూ రాక్షసులాగానే చావు లేకుండా వరం కావాలని కోరుకుంటాడు. అయితే వాళ్ళ నాన్న చేసిన తప్పు చేయకుండా ఏ మేలు కూడా నన్ను చంపకూడదని వరం తీసుకున్నాడు. ఆ తర్వాత దేవలోకానికి యుద్ధానికి వెళ్ళి వాళ్ళని కూడా గెలిచాడు. ఇంద్రుడి సింహాసనం మీద కూర్చొని అతను దేవుళ్ళకు కూడా కింగ్ అని అనౌన్స్ చేశాడు. మహిషాసురుడు ఈ పవర్స్తో మొత్తం అందరినీ ఇబ్బంది పెట్టడం స్టార్ట్ చేశాడు. చెప్పింది చేయకపోతే తప్పించడం, మిగతా వాళ్ళని భయపెట్టడం చేస్తాడు. అప్పుడు దేవతలను త్రిమూర్తులు అందరూ కలిసి మాట్లాడుకొని ఏదో ఒకటి చెయ్యాలని మాట్లాడుకుంటూ అందరి అంశాల గురించి ఒక తేజస్సును తీశారు. ఆ తేజస్సులన్నీ కలిపి పరాశక్తి పద్దెనిమిది జ్యోతులతో వచ్చి వచ్చింది. ఆ శరీరంలో ఒక్కొక్క భాగం ఒక్కొక్క దేవుడి అంశ. మొత్తం అందరి దేవతల శక్తి ఆమెలో ఉంది. ఆ శక్తికి దేవతలందరూ నమస్కరించి వాళ్ళ యొక్క ఆదాయ ఆయుధాలన్నీ సమర్పించారు. ఈ సృష్టిని నడిపించేది ఆమెలో ఉన్న జగన్మాత దుర్గమ్మనే. ఈలో శక్తి ఆవిర్భవించిన మహిషాసురుడు భయపడలేదు. ఆమె అందాన్ని చూసి మోహించాడు. ఎంత రాక్షసుడు అయినా సరే ఆమెకు కొడుకు లాంటి వాడే కదా. సో అతనికి అతనికి పాతాళ లోకానికి వెళ్ళి అతని పాలించుకోమని వార్త పంపింది. తిరిగి నన్ను పెళ్లి చేసుకో అని ఒక దూతను పంపించి అడిగాడంట. ఇంకా కోపం వచ్చిన జగన్మాత అతన్ని యుద్ధానికి రమ్మని అడిగింది. ఆ యుద్ధంలో మహిషాసురుడిని చాలా పవర్ఫుల్ సేనాధిపతులను విత్ ఇన్ సెకండ్స్లోనే బూడిద చేసింది అమ్మవారు. అమ్మ మొత్తం యుద్ధం చేసి అంతం చేశాక చివరికి మహిషాసురుడి యుద్ధం చేయడానికి రావాల్సి వచ్చింది. అప్పటికి కూడా మారమని అడిగింది అమ్మ. కానీ అప్పటికి వినకపోతే మహిషాసురుడిని తన కాళ్ళ మీద తొక్కి పరమేశ్వరుని శివుడి త్రిశూలంతో పొడిచి మరీ అమ్మవారు చంపేసింది. అప్పుడే అమ్మ మహిషాసుర మర్దిని అయింది. ఇది జరిగింది కర్ణాటకలోని జాంబుల్ హిల్స్ మీద అని అక్కడ స్థల పురాణం చెప్పింది. అక్కడి నుంచి వచ్చి ఇక్కడ మన ఇంద్రకీలాద్రిలో వెలిసారంట అమ్మవారు. ఇన్ని తేజస్సులు ఉండగా ఇక్కడ ఎందుకు వెలిసారు అనడానికి కొన్ని రీజన్స్ కూడా ఉన్నాయి. అవేంటో చూసినట్లయితే కృతయుగంలోనే కేలుడు అనే యక్షుడు దేవి కోసం తపస్సు చేస్తున్నాడు. చాలా ఘోరంగా తపస్సు చేశాక దేవి ప్రత్యక్షమయ్యాక ఏం వరం కావాలని అడిగితే ఆ తల్లిని ఎప్పుడు తన గుండెల్లో ఉండిపోవాలని కోరుకుంటాడు ఆ అమ్మ వీరుడు.
దానికి దేవి సమాధానమిస్తూ, రాబోయే కాలంలోనే నేను భూమి మీద అసలు సంహారం చేసి ఈ దగ్గర ఉంటాను. సో నువ్వొక్క పర్వతంగా మారి అక్కడ అదే ప్లేస్లో ఉంటూ అని చెప్పింది. అందుకే అప్పటి నుంచి ఇది కీలాద్రి అని పిలువబడింది. ఆ అద్రి అంటే కొండ అని అర్థం. ఉమా సమిత ఆఫర్ శివ మహాపురాణం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక ఇందుకి పార్వతీదేవి చెప్తుంది, నేనే సుప్రీం బ్రహ్మను, నేనే ఓంకారాన్ని, ఇందులో ఉన్న ప్రతిదాన్ని కూడా నేనే, వందే పార్వతీ శక్తి. కానీ అది బయటకి రావడం మహిషాసురుని టైంలో జరిగింది. అలా మహిషాసురుడిని అంతం చేశాక దేవత ఉగ్ర రూపంలో ఉంది. దేవతలందరూ భయపడిపోయారు. మొత్తం అందరూ కలిసి ఇక్కడే భూమి మీద ఉండి జనాలందరూ కాపాడమని చెప్పారు. అక్కడికి వచ్చాక మొట్టమొదటి పూజ చేసింది ఇంద్రుడి కనుక ఇంకా ఇంద్రకీలాద్రి అయింది. అమ్మవారి యొక్క ఉగ్ర రూపాన్ని కంట్రోల్ చేయడానికి పరమేశ్వరుడు కూడా ఉంటే శాంతిస్తుందని చెప్పి సాక్షాత్ బ్రహ్మదేవుడు వచ్చి మరి ఇక్కడ శత అశ్వమేధ యాగాలను చేసి శివుడిని పూజిస్తాడు. దానికి మెచ్చిన శివుడు జ్యోతిర్లింగంగా వెలుస్తాడు. బ్రహ్మదేవుడు మల్లికాపురంతో పూజిస్తాడు గనక ఆయనను మల్లికేశ్వరుడు అని పిలుస్తారు. ఇక్కడ అలా దుర్గమ్మ మల్లికేశ్వర స్వాముల వారు వచ్చారు. ద్వాపర యుగంలో కూడా అర్జునుడు ఈ ఇంద్రకీలాద్రికి వచ్చి పాశుపత్రార్థం అస్త్రం కోసం అలా ప్రతిరోజు కింద ఉన్న నదిలో స్నానం చేసి పూజ కోసం ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. అదే కింద ఉన్న విజయేశ్వర స్వామి. ఇక్కడే పాశుపత్రాస్త్రాన్ని అర్జునుడికి ఇవ్వడం కోసం శివుడు ఒక బోయవానిలాగా వచ్చి అర్జునుడితో యుద్ధం చేస్తాడు. అందులో అర్జునుడిని చంపిన ధైర్యానికి శివుడు మెచ్చుకుంటాడు. పాశుపత అస్త్రాన్ని చేస్తాడు. అర్జునుడికి ఇక్కడ విజయం సంభవించింది కాబట్టి దీన్ని విజయకీలాద్రి అని కూడా అనేవారు. దాని నుంచి వచ్చే విజయవాటిక, విజయవాటికల పేరులో అయితే ఇక్కడ నుండి అయితే ఇక్కడ నుండి దేవతలు పూజలు అందుకున్న అమ్మవారు చాలా ఉగ్రంగా ఉండేవారు. అక్కడికి భక్తులు రావడానికి భయపడేవారంట. కొంతమంది మనుషులు వచ్చి ఇక్కడ పూజలు చేసుకోవడానికి ధైర్యం చేసేవారు. అయితే తనకు కనకదుర్గమ్మగా ఎలా మారింది, భూపాలుడని రాజు జయించిన రెండు ఇన్స్ట్రక్షన్స్ దొరికాయన్నమాట. ఇందులో స్టోరీ ఏంటంటే విష్ణు పొందిన్ డైనాస్టిక్ చెందిన మహాదేవ్ పర్వ స్టోరీ. ఈ మహాదేవ్ వర్మ ఇంద్రకీలాద్రికి వచ్చి దర్శనం చేసుకున్న వెళ్ళేవాడట. అప్పటికి టెంపుల్ లేదు, చిన్న మందిరం ఉండేదంట. ఆ అమ్మవారు మహాదేవ్ వర్మను టెంపుల్ కట్టమని అడిగారంట. అతనికి సంతానం లేకపోవడంతో ఈ టెంపుల్ కట్టించిన తర్వాత ఒక కొడుకు కూడా పుట్టాడంట. మహాదేవ్ వర్మ కొడుకు రెండు సంవత్సరాల వయసులోనే రథం మీద వెళ్ళడంతో ఒకరోజు చిన్న పిల్లవాడు చూసుకోకుండా రథం ఎక్కించేస్తాడు. ఆ ఫ్యామిలీ చింతపండు అమ్ముకునే ఫ్యామిలీ. ఆ ఫ్యామిలీ చనిపోయిన బాబుని తీసుకొని రాజు దగ్గరికి వెళ్తారు. అది ఎవరు చేశారో తెలుసుకొని మరణ శిక్షణ వేయమని రాజును ఆదేశిస్తారు. తీరా చూస్తే చేసింది తన కొడుకేనని తెలుస్తుంది.
సభలో కాబోయే యువరాజు కదా, ఆలోచించండి అని చెప్పినా సరే ధర్మం అందరికీ ఒకటే అని చెప్పేసి తన కొడుక్కి అతనే స్వయంగా మరణ శిక్షను విధిస్తాడు. ఇది చూసిన అమ్మవారు ప్రత్యక్షమై ధర్మ పాలకును మెచ్చానని చెప్పి విజయవాడ మొత్తం బంగారు వర్షం కురిపించిందట. ఈ బంగారం మేలు చూసుకోను, నువ్వే ఇచ్చి నువ్వే నా కొడుకును తీసుకుపోయావు అనే బాధతో అడిగితే చనిపోయిన యువరాజును అలాగే ఆ రథం కింద పడి చనిపోయిన పిల్లవాడిని కూడా బ్రతికించి ఇచ్చిందట అమ్మవారు. కనకపు వర్షం కురిపించిన దుర్గమ్మ గనక కనక దుర్గమ్మ అయిందని అందులో రాసి ఉంది. అయితే అమ్మవారికి కూడా ఉగ్ర రూపంలోనే ఉండేవాడంట. అప్పుడే జగద్దుర్గశ్రీ ఆదిశంకరాచార్యులు వచ్చి ఇక్కడే మల్లీశ్వర జ్యోతిర్లింగం సరైన కండిషన్లో లేదు, మళ్ళీ కొత్త జ్యోతిర్లింగాన్ని ప్రతిష్ఠించి అమ్మవారి యొక్క ఉగ్రరూపాన్ని మార్చి శాంతి రూపంలో ఉంచి ఇక్కడ అమ్మవారు ఉగ్రం ఆపకుండా శ్రీచక్రాన్ని కూడా ఉంచారని చెప్తారు. అమ్మవారు ఉగ్రం ఆపకుండా ఉండడానికి ఇక్కడ లలిత సహస్రనామాన్ని మాత్రమే ఉంచారంట. ఇలా దుర్గమ్మ కనక దుర్గమ్మగా మారి పూజలు అందుకుంటుంది. అయితే అమ్మవారి ముక్కు పుడకను కృష్ణమ్మ తాకితే ప్రళయం వస్తుందనే స్టోరీ విషయానికి వస్తే దీనికి కూడా ఒక చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. అందులో మెయిన్ బ్రహ్మంగారి కాలజ్ఞానం. ఆయన చెప్పిన కాలజ్ఞానంలో చాలా విషయాలు చాలాసార్లు జరుగుతున్నాయని వింటూ ఉంటారు కదా. సో ఆయన కాలజ్ఞానంలో మెయిన్ పాయింట్ అంటే ఏంటంటే ఎప్పుడు కృష్ణమ్మ దుర్గమ్మ ముక్కు పుడక టచ్ చేస్తుందో అప్పుడు ప్రళయం వచ్చి భూమి అంతమవుతుందని చెప్పారు. దీని గురించి జనం రెండు వేల సంవత్సరంలో చాలా భయపడ్డారు కూడా జనం. ఎందుకంటే ఆ ప్రపంచం టైంలో ప్రపంచం మొత్తం అంతమవుతుందని సైక్లోన్ నీలం వాళ్ళ స్పెట్స్ కూడా వచ్చాయి. ఆ ఫ్లడ్స్లో కృష్ణానది పొంగడం కూడా జరిగింది. విజయవాడ చుట్టూ జనం కూడా వణికిపోయారు, ఎక్కడ కృష్ణానది నీళ్లు అమ్మవారి ముక్కుపుడ వరకు వెళ్తాయా అని. బట్ అదేం జరగలేదు. తనకు కనకదుర్గమ్మ స్పెషల్ ఏంటంటే ఆమె చూసిన వారిలో రాజులు ఉన్నారు, రిక్షావాడు కూడా ఉన్నాడు. ఇద్దరిని కనిపించింది ఈ అమ్మ. ఇది కనకదుర్గమ్మ వారి చరిత్ర. చూశారు కదా ఫ్రెండ్స్, మరి మీ యొక్క అభిప్రాయం తప్పకుండా మా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని ఇటువంటి వీడియోస్ కోసం వెంటనే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయగానే ఇటువంటి వీడియోస్ అప్లోడ్ చేయడానికి వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thanks for watching. Please subscribe my channel.